నేను మా భర్త పేరు రూబేన్, పందల రూబేను. మాకు పెళ్లి 2012లో అయింది. నన్ను ఇష్టపడి మా ఇంటికి వచ్చి వెళ్ళిపోదామంటే నేను వెళ్ళలేదు. మా ఇల్లు దాటి నేను రాను, మా తల్లిదండ్రులు ఒప్పుకుంటే చేసుకుంటాను. మా ఇంటికి వచ్చి మా నాన్న వాళ్ళు నొప్పించాడు, నన్ను పెళ్లి చేసుకున్నాడు. నాకు బాబు పుట్టాడు, 2013లో పుట్టాడు. బాబు పుట్టాక మళ్ళీ వచ్చి నన్ను వాళ్ళందరూ, వాళ్ళ నాన్న, వాళ్ళ అక్క, వాళ్ళ అమ్మ వచ్చి నన్ను తీసుకెళ్లారు ఆ ఊరికి. వాళ్ళు ధర్మవరం తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత బాబుని నన్ను కొన్ని రోజులు బాగానే చూశాడు. తర్వాత మళ్ళీ ఆయనకి ఆడవాళ్ళతో ఫోన్లు మాట్లాడాలు, పని చేయకుండా, అన్నం పెట్టకుండా, బిడ్డలు పస్తున్నారు. నేను పస్తున్నా, నేను పస్తుంటానే చదువుకుంటున్నా అక్కడ ఉండి కూడా. ఆయన పరిస్థితి నాకు అర్థమైంది. ఈ అబ్బాయి పని చేయడు, అన్నం పెట్టలేడు, ఈ అబ్బాయి బాగా చూసుకోడు, భార్య బిడ్డలు పట్టించుకోడు అని అర్థమయ్యి అక్కడే ఉంటా, నాకు ఇష్టం వచ్చిన పుస్తకాలు చదువుకుంటా ఉండేదాన్ని నా ఇంట్లో కూర్చొని. ఎక్కడికి వెళ్ళొచ్చు అని అడిగితే కొట్టేవాడు. ఇలా ఉంటుంటే ఒకసారి మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాడు, నేను అడిగా ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పకపోతే తెలిసింది నాకేంటంటే భాగ్యమ్మ పెళ్లి చూపులు తీసుకెళ్తుంది, నా భర్త వాళ్ళ అక్క భాగ్యమ్మ పెళ్లి చూపులు తీసుకెళ్తుంది కారులో. నేను అడిగా ఎక్కడికి వెళ్తున్నారు, పెళ్లి చూపులు ఏంది, ఎవరికంటే అంటే వాళ్ళందరూ వచ్చారు. అవును చేస్తాం, మా ఇష్టం, నువ్వు ఎవరివి అని చెప్పి కొట్టారు. కొట్టి బాయిలో వేసేసారు. బాయిలో వేసేసిన తర్వాత ఊరోళ్ళు ఉంటారు కదా, చూసి తీశారు నన్ను బావిలో నుంచి. బావిలోంచి తీసి మళ్ళీ తీసిన వెంటనే వాళ్ళ అక్క మీద పడి కొట్టింది. వాళ్ళ అన్న ఆనంద్ బావిలోంచి తీసిన వెంటనే పైన పడి కాలుతో కాలుతో తన్నాడు. అవన్నీ గాయాలతో నేను కావాల హాస్పిటల్, ఏరియా హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు అటెంప్ట్ మర్డర్ కేసు అయింది. అటెంప్ట్ మర్డర్ కేసు అయితే తర్వాత 2017లో వాళ్ళ అమ్మ హెప్సీబా గారు చనిపోయారు. హెప్సీబా వాళ్ళ అమ్మ పేరు, ఆమె చనిపోయిందని తెలిసి ఆ ఇంటికి వెళ్ళాం. మళ్ళీ మా అత్త కదా చనిపోయింది కదా వెళ్ళాలి కదా, నేను నా బిడ్డను తీసుకొని ఇంటికి వెళ్తే అప్పుడు నాతో కేసులన్నీ రాజీ చేయించుకున్నారు. ఏ కేసులు, నన్ను బావిలో వేసినవి, అటెంప్ట్ మర్డర్ కేసులు అవన్నీ రాజీ చేయించుకొని, అమ్మా నిన్ను బాగా చూసుకుంటావమ్మా, నువ్వు ఇంకెప్పుడు నీకు ఎలాంటి లోటు లేదు, అన్నం పెట్టి మేమే బాగా చూసుకుంటామని చెప్పారు. వాళ్ళ మాటలిని అక్కడున్నా నేను మళ్ళీ అక్కడుండి కేసు రాజీ చేసుకోవడానికి వెళ్ళా కోర్టుకి. మా లాయర్ని వచ్చిన దాకా ఉండలేదు, నా తల్లిదండ్రులు వచ్చిన దాకా వెయిట్ చేయలేదు. నన్ను మోసం చేసి కేసు రాజీ చేయించుకున్నారు. కేసు రాజీ అయింది. అటెంప్ట్ మర్డర్ కేసులో ఆనందు, జాను, ఎర్రయ్య, రూబేను వీళ్ళన్నలు అక్కలు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కలిసి నన్ను చంపాలనుకున్నారు. ఆ కేసు మొత్తం నేను రాజీ చేసుకున్నా. నా కేసు వల్ల ఏం వల్ల, నా భర్త నాకుంటే చాలు అనుకున్నా. ఎన్నున్నా కానీ నా భర్త కోసం ఎదురు చూస్తా ఉన్నా. నేను నా బిడ్డల్ని పోషించుకుంటున్నా జాబ్ చేసుకొని. నాకు ఒక రూపాయి ఇవ్వాల, నాకు ఈ పైన పర్వాలే, న్యాయం కోసం వచ్చా. నా భర్త నాకు కావాలి, నా భర్త నాకు కావాలని నేను తిరుగుతూనే ఉన్నా. సరే ఆ రోజు కేసు రాజీ చేసుకున్నా, బాగానే ఉన్నా. ఆయన ఏం చేశాడు, మళ్ళీ ప్రెగ్నెంట్ అని తెలిసింది. ఎన్నో నెల, 1.5 నెల అప్పుడే స్టార్టింగ్ నాకు తెలిసి. మళ్ళీ మా ప్రెగ్నెంట్ అని తెలిసి వాళ్ళ అక్క ఏం చేసిందంటే పంపించింది నా మీదకి, అరే ఆ పిల్ల కడుపు పెట్టాను తీపిచ్చాయిరా, ఈరోజు కడుపు తీపిస్తావా లేదంటే ఏం చేస్తావో చెయ్యి అని చెప్పి ఇద్దరు అడిగాడు. వచ్చి పైన పడి కొట్టడం స్టార్ట్ చేశారు. ఏం తప్పు చేయకుండా ఎందుకు కొడుతున్నారు? రే అమ్మమ్మని తీసుకో, వాళ్ళతో మాట్లాడదాం.
కట్ చేస్తున్నారు ఏంటని చెప్పి నాకు డౌట్ వచ్చింది. సరేలేరా మీ డాడీ మీ పిల్లలకి ఎగ్జామ్ ముందు మీరు ఎగ్జామ్కి పోండి, మీరు ఎందుకు ఆలోచిస్తారు, మీ డాడీ ఎక్కడ వాళ్ళే వస్తలేరు అని చెప్పి పిల్లల్ని ఎగ్జామ్కి పంపించి నేను డ్యూటీకి వెళ్ళిపోయా. కోర్టులో బెంచ్లో ఉన్నానండి నేను. కోర్టులో బెంచ్లో ఉంటే పిలిచారు నన్ను, ఫోన్ వస్తుందని. నేను ఫోన్లు కోర్టులో ఉంటే ఫోన్లు ఎవరు ఫోన్లు ఎత్తను. రాత్రి మా అమ్మకి బాగలేదు కాబట్టి ఆమెకేమన్నా మళ్ళీ సీరియస్ అయిందా అని తెలుసుకోవడానికి నా ఫోన్ దగ్గర తీసుకొని దిగి ఫోన్ మాట్లాడా. ఏది మా ఎట్టుంది, మళ్ళీ ఏమైనా బాగలేదా అడగదామని ఫోన్ తీసుకుంటే మీ ఆయనకి పెళ్ళి అంట, పలానా కందుకూరులో జరుగుతుంది కానీ ఎక్కడ జరుగుతుంది ఏరియా మాకు తెలియదు అని చెప్పారు. వెంటనే కోర్టులో సెలవు పెట్టేసి వచ్చేసాను నేను ఇంటికి. వచ్చి స్కూల్లో ఎగ్జామ్ రాస్తున్న పిల్లల్ని తీసుకొని, నా బిడ్డలను చూసన్నా ఈ పెళ్లి చేసుకుని ఆగిపోద్దామని చెప్పి పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చా. పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చేసరికి ఎక్కడ పెళ్లి జరుగుతుందంటే పెళ్లి కొడుకు పేరు వచ్చి అబ్బాయి పేరు రూబేను, ఇక్కడ పెళ్లి వచ్చి ఆదర్శ్ అని పెట్టున్నాడు. మేము కనిపెట్టకుండా, మాకు కనిపెట్టడానికి లేదు. అబ్బాయి పేరు రూబేను, అక్కడేమో ఆదర్శ్ అని పెట్టాడు. వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఆదర్శ్ శ్రీవాణి పెళ్లి, రూబేన్ పెళ్లి కాదు అని చెప్పి వెళ్ళిపోతున్నారు మా వాళ్ళు. పొద్దున్న నుంచి ఇదే జరుగుతుంది. మేము తిరుగుతా ఉన్నాం కుక్కలాగా కందుకూరు మొత్తం పామూరు రోడ్డు మొత్తం తిరిగి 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 లాస్ట్కి ఇక్కడికి వచ్చాం. వచ్చేసరికి పెళ్ళి అయిపోయింది అన్నారు. వాళ్ళందరూ ఉన్నారు. అందరూ కలిసి నన్ను చెత్త చెత్త కొట్టారు. నన్ను ఎట్టబడితే అట్టు కొట్టారు. అడిగినందుకు నా భర్తను నాకు చూపండి అని మాత్రమే నేను అడుగుతున్నా. మాకు సమాధానం చెప్పి మాకు ఏం న్యాయం చేస్తారో చేయమని చెప్పండి. నేను వాళ్ళ వాళ్ళని ఎవరిని ఏమనటం లేదు. వాళ్ళు నాకు ఎంత అన్యాయం చేసినా దాన్ని దేవుడికి వదిలేస్తున్నా. భగవంతుడు ఎప్పుడు ఎవరిని వదిలిపెట్టడు. ఎవరు చేసిన
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.